C H Seethamahalakshmi, Anganwadi Teachers and Helpers Association A I T U C deputy general secretary. నేను ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద డైరెక్టర్ గారిని కలిసాము. డైరెక్టర్ గారితో సుమారు అరగంట సేపు చర్చించాము సమస్యల మీద. అయితే ముందుగా చర్చించినటువంటి అంశం ఏంటంటే, మినీ వర్కర్లకి పన్నెండు నెలల నుంచి సగం జీతమే వస్తుంది, ఆ వేతనాలు ఏమిటి అని చెప్పి అడిగిన మీదట మేడం చెప్పింది ఏంటంటే, మార్చి నెల నుంచి కంటిన్యూగా మెయిన్ జీతాలు వచ్చేస్తాయి మినీ టీచర్లందరికీ కూడా, ఇంకా మినీ అనే పదం కూడా ఉండదు. అట్లనే గత పన్నెండు నెలల సగం జీతం ఏదైతే ఉందో దానికి సపరేట్ బడ్జెట్ పెట్టి ఫైల్ పెట్టి దాన్ని మూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏరియర్స్ తొందరలోనే అందిస్తాము. ఈ బడ్జెట్ మీద రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి గారి సంతకం కూడా అయిపోయింది అని చెప్పి మేడం చెప్పారు. కాబట్టి మినీ వర్కర్లు ఎవరు ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. మార్చి నెల అంటే మీరు ఏప్రిల్ నెలలో పూర్తి జీతం తీసుకుంటారు అని మేడం గారు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లనే దీంతో పాటు మొత్తం అంగన్వాడీ కేంద్రాల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా చెప్పాం. ఈవేళ ఐసిడిఎస్ స్థాపించి యాభై ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది. ఇవాళ స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నాం భారతదేశం మొత్తంలో ఐసిడిఎస్ యాభై సంవత్సరాల సందర్భంగా. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ కింది స్థాయిలో అంగన్వాడీ కేంద్రాల్లో క్షేత్రస్థాయిలో అనేక సమస్యలు పడవబడి ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కాకపోతే అంగన్వాడీ కేంద్రాలు సక్రమంగా నడిచే పరిస్థితి లేదు అని చెప్పి మేడం గారికి వివరించాము. దాంట్లో మొదట మనం ప్రస్తావించింది ఏంటి అని అంటే, పద్దెనిమిది వేలు జీతం ఇస్తానని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టారు. ఆ పద్దెనిమిది వేలు జీతం కూడా ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మేడం గారు ఫైల్ పెడతాము అని చెప్పి చెప్పారు. దాంతోపాటు పాఠశాలలతో సమానంగా ఒంటిపూట బడులు, వేసవి సెలవులు ఇవ్వాలని చెప్పి అడిగాం. ఇప్పటికే రాష్ట్రంలో ముప్పై ఏడు డిగ్రీలు దాటిపోయి వేడి అధికంగా ఉంది. కాలేజీలకి సెలవులు ఇస్తున్నారు, ప్రాథమిక పాఠశాలలకి ఉన్నత పాఠశాలలకి సెలవులు ఇస్తున్నారు. కానీ అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే చిన్న పిల్లలకి సెలవులు ఇవ్వకపోవటం వలన అంగన్వాడీ కేంద్రంలోని